జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనము, హేమంత ఋతువు, మార్గశిర మాసము, శనివారము. తేదీ పదహారవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము. సూర్యోదయం ఉదయం ఆరు గంటల నలభై నిమిషములు ఏఎం, సూర్యాస్తమం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాలు పిఎం. తిథి సూర్యోదయ కాల తిథి శుక్లపక్ష చతుర్థి. చతుర్థి ఈరోజు ఎనిమిది గంటల ఒక్క నిమిషం పిఎం వరకు, తదుపరి పంచమి. నక్షత్రం శ్రవణ నక్షత్రము రేపు నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి ధనిష్టా నక్షత్రము. చంద్రరాశి మకర రాశి. వర్జము ఈరోజు పది గంటల ఏడు నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తము ఆరు గంటల నలభై నిమిషాల ఏఎం నుండి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల ఏఎం వరకు మరియు ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల ఏఎం నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల ఏఎం వరకు. తర్వాత అమృత గడియలు ఈరోజు ఏడు గంటలు పిఎం నుండి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు పిఎం వరకు. యోగము ధ్రువయోగము ఈరోజు ఏడు గంటల రెండు నిమిషాల ఏఎం వరకు, తదుపరి వ్యాఘాత యోగము. కరణము వణిజాకరణము ఈరోజు తొమ్మిది గంటల పదహారు నిమిషాల ఏఎం వరకు, తదుపరి విష్టీకరణము. నక్షత్రం పాదాల వారీగా ఉత్తరాషాఢ నక్షత్రం మూడవ పాదం ఈరోజు పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల ఏఎం వరకు, ఉత్తరాషాఢ నాలుగవ పాదము ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల ఏఎం వరకు, శ్రవణం ఒకటవ పాదం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల ఏఎం వరకు, శ్రవణ నక్షత్రం రెండవ పాదము ఐదు గంటల ముప్పై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యరాశి వృశ్చిక రాశి. అశుభ సమయంలో గుళిక కాలము ఆరు గంటల నలభై నిమిషాల ఏఎం నుండి ఎనిమిది గంటల రెండు నిమిషాల ఏఎం వరకు. యమగంట కాలము ఒంటి గంట ముప్పై నిమిషాలు పిఎం నుండి రెండు గంటల యాభై రెండు నిమిషాల పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు, చంద్ర సూర్యోదయం చెప్పుకున్నాం, చంద్రోదయం చూద్దాం. చంద్రోదయం తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాలు ఏఎం, చంద్రాస్తమము తొమ్మిది గంటల పదకొండు నిమిషాలు పిఎం. దిన ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషాలు మాత్రమే. అభిజిత్ సమయం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదమూడు గంటల నాలుగు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం, భూమి శుభము, హోమాహుతి బుధ శివవాసం, క్రీడాశుభము. ప్రయాణాలకు దిశలో తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అల్లము, ఉసిరి లేదా నువ్వులు నోట్లో వేసుకుని బయలుదేరాలి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా మనకు రేపు నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారము రోహిణి హస్తశ్రవణం వారికి జన్మతార కనుక మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్ర తార కనుక చాలా మంచిది. ఆరుద్ర స్వాతి వారికి మిత్రతార మంచిది. అనుకూలమైన ఫలితాలు దొరికే అవకాశం ఉంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మాత్రం నైదన తార. ఎలాంటి నూతనమైనటువంటి పనులను చేపట్టకూడదు. తర్వాత పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార. కొంత పాతగా పాత పనులు ఏదైతే మనము చేసినటువంటివి కొన్ని పెండింగ్లో ఉన్నటువంటి పనులు కొంత అవకాశం సాధన ద్వారా అవకాశం ఉంది.
ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార కనుక వ్యతిరేకమైనటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది కనుక అది మంచిది కాదు. అశ్విని మఖ మూల వారికి క్షేమతార, ఇది చాలా మంచిది, శుభప్రదమైనటువంటి ప్రయాణాలకు చికిత్సలకు క్షేమకరమైనటువంటిది. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి విపత్తార కనుక విపత్తులు కలిగే అవకాశం ఉంది కనుక ఇది మంచిది కాదు అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార, సంపదను లావాదేవీలు, ఆర్థికమైన లావాదేవీలు, వ్యాపార అనుకూలత కలిగే అవకాశం ఉంది. చంద్రబలం కలిగిన రాశులు మేష వృషభ మిథున, మేష వృషభ కర్కాటక సింహ కన్యా వృశ్చిక ధనస్సు. మకర మరియు మీనరాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. మరి చంద్రబలం అనేది గుర్తుంచుకున్నప్పుడు మన రాశి నుంచి ఆ రోజు చంద్రుడు ఉన్నటువంటి రాశి వరకు లెక్క పెట్టినట్టయితే మనకు అనుకూలత అనేది ఉండాలని శాస్త్రం చెప్తుంది. మరి మిథున రాశి వారికి అష్టమ చంద్రుడు మంచిది కాదు, తులారాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు మంచిది కాదు, కుంభరాశి వారికి ద్వాదశ చంద్రుడు మంచిది కాదు. శుభకార్యములు దూర ప్రయాణాలకు వీళ్ళు మూడు రాశుల వారు దూరంగా ఉండాలి. మరి గాతవారము శనివారం రోజున వృషభ సింహ మరియు కన్య రాశుల వారికి గాతవారం కనుక మరి గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని కూడా మొదటిసారి నడపకూడదు. మరియు గృహప్రవేశాన్ని కూడా పనికిరాదు. మరి దూర ప్రయాణాలు చేయ చేయకూడదు కనుక దూర ప్రయాణాలు తప్పనిసరి కొన్నిసార్లు సందర్భంలో చేయవలసి వస్తుంది. అట్లాంటప్పుడు తప్పకుండా ఆహారం ఇంటి నుంచి తీసుకుని బయలుదేరడం అనేటువంటిది మంచి పద్ధతి. కనుక ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి తారాబలమే కావచ్చు, చంద్రబలమే కావచ్చు, వర్జ్య దుర్ముహూర్త శుభ అశుభ పంచాంగ విషయాలు అందిస్తున్నటువంటి మన Datta Shakthi Peetam తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్.